వృషభ రాశి వారందరికీ నమస్కారం. రాబోయే ఫిబ్రవరి 2026 నెల మీ జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకురాబోతోంది, ఏ ఏ అవకాశాలు ఎదురుచూస్తున్నాయి, ఈ విశ్లేషణలో మనం వివరంగా తెలుసుకుందాం. అవును, మీరు విన్నది నిజమే. ఈ నెల మీ జీవితంలోనే వృత్తి, ఆర్థికం, వ్యక్తిగత సంబంధాలు ఇలా అన్ని ప్రధాన రంగాలలోనూ కొన్ని కీలకమైన మలుపులను తీసుకురాబోతోంది. ఇది ఒక సాధారణ నెల కాదు, ఎన్నో మార్పులకు నాంది పలకబోతోందన్నమాట. సరే, ఇంతకీ ఈ మార్పుల వెనకున్న అసలు కారణమేంటి? ఫిబ్రవరి నెలను ఒక కీలక మలుపుగా ఎందుకని పరిగణిస్తున్నారు? పదండి, ఇప్పుడు వివరంగా పరిశీలిద్దాం. ప్రతి అంచనా వెనక ఏదో ఒక శాస్త్రం ఉంటుంది కదా. మరి ఈ నెల మీ జీవితాన్ని తీర్చిదిద్దబోయే ఆ గ్రహ సంచారాలేంటో, వాటి ప్రభావం ఎలా ఉండబోతోందో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చూస్తే ఒక 4 గ్రహాలు ఈ నెల మీ మీద చాలా బలమైన ప్రభావాన్ని చూపించబోతున్నాయి. అవేంటంటే మీ రాశి అధిపతి అయిన శుక్రుడు, కర్మకారకుడైన శని, జ్ఞానాన్నిచ్చే గురువు, ఇంకా వాక్కుకు అధిపతి అయిన బుధుడు. వీటి కలయిక కొన్ని చాలా ఆసక్తికరమైన ఫలితాలను ఇవ్వనుంది. ఇప్పుడు ఈ స్లైడ్లో చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే, ఒకవైపు మీ రాశ్యాధిపతి శుక్రుడు మీకు వేగంగా ఎదుగుదల, సంతోషం, సంపద ఇస్తుంటే, మరోవైపు శని భగవానుడొచ్చి ఆగు, తొందరపడకు అన్నట్టు ఆ ఎదుగుదలకి ఒక స్థిరత్వాన్నిస్తున్నాడు. అంటే పునాది గట్టిగా వేస్తున్నాడనమాట. ఇది ఒక అద్భుతమైన బ్యాలెన్స్ కదూ. సరే, ఇక అందరూ ఎక్కువగా ఎదురుచూసే అంశాలు అంటే డబ్బు, ఉద్యోగం, వ్యాపారం. ఈ రంగాల్లో పరిస్థితి ఎలా ఉండబోతుందో చూద్దాం.
ఆర్థికంగా చూసుకుంటే ఇది చాలా చాలా అనుకూలమైన నెల అని చెప్పాలి. ఇక్కడ చూడండి, ఎప్పట్నుంచో ఆగిపోయిన డబ్బు చేతికి రావడం దగ్గర నుండి ఊహించని మార్గాల ద్వారా ఆదాయం రావడం వరకు అనేక రకాల శుభ పరిణామాలు జరగబోతున్నాయి.
అయితే ఇక్కడొక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. నెల మధ్యలో అంటే రెండో వారంలో ఒక కీలకమైన ఆర్థిక నిర్ణయం తీసుకునే అవకాశం వస్తుంది. ఆ సమయంలో తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తుకొక గట్టి పునాది వేస్తుంది. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఒక్క విషయం, డబ్బు వచ్చిందని సంతోషపడితే సరిపోదు, దాన్ని కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యం. శుక్రుడి ప్రభావం వల్ల కొన్నిసార్లు విలాసాల వైపు మనసు లాగేస్తుంది. అందుకే ఎమోషనల్ అయిపోయి పెట్టే పెట్టుబడులు, అనవసరమైన ఖర్చులు వీటికి కాస్త దూరంగా ఉండమని గట్టిగా సూచిస్తున్నారు. ఇక ఉద్యోగంలో ఉన్నవాళ్లకి ఈ నెల ప్రయాణం ఎలా ఉండబోతుందో చూడండి. నెల మొదట్లో కొంచెం పని ఒత్తిడి, బాధ్యతలు పెరుగుతాయి. కానీ రెండో వారానికొచ్చేసరికి మీ టాలెంట్కి గుర్తింపు రావడం మొదలవుతుంది. ఇక ఫిబ్రవరి 15 దాటిన తర్వాత అద్భుతమైన ఫలితాలు, ప్రమోషన్ లేదా కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ కూడా జరిగే అవకాశముంది. ఇక వ్యాపారం చేసేవాళ్ల సంగతి చూస్తే ఈ నెల చాలా బాగుంది. కొత్త కస్టమర్లు వస్తారు, మంచి లాభదాయకమైన డీల్స్ కుదురుతాయి. ముఖ్యంగా ఫ్యాషన్, బంగారం, భూమి, ఫుడ్, ఇంకా లగ్జరీ గూడ్స్ ఈ రంగాల్లో ఉన్నవాళ్లకి లాభాలు బాగా కనిపిస్తున్నాయి.
డబ్బు, కెరియర్ అన్నీ బాగానే ఉన్నాయి. మరి వ్యక్తిగత సంబంధాలు, కుటుంబ జీవితం సంగతేంటి? ఈ గ్రహాల ప్రభావం అక్కడెలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ప్రేమ, పెళ్లి విషయాల్లో రెండు రకాల ఫలితాలు కనిపిస్తున్నాయి. పెళ్లి కాని వాళ్లకి, ప్రేమలో ఉన్నవాళ్లకి సంబంధాలు బలపడతాయి, పెళ్లి మాటలు ముందుకు సాగుతాయి. కానీ పెళ్ళైన వాళ్లు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ ఓర్పుకు ఇదొక పరీక్షా సమయం లాంటిది. చిన్న మాటే పెద్ద గొడవకి దారితీయొచ్చు. కాబట్టి అవగాహన చాలా ముఖ్యం. కుటుంబ జీవితం విషయానికొస్తే మంచి, చెడు రెండూ ఉన్నాయి. ఇంట్లో శుభకార్యాల గురించి మాట్లాడుకుంటారు, పెద్దల ఆశీస్సులు ఉంటాయి, ఆస్తి విషయాల్లో కూడా ప్రోగ్రెస్ కనిపిస్తోంది. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన హెచ్చరిక ఏంటంటే, ఇంట్లో పెద్దవాళ్ల ఆరోగ్యం, ముఖ్యంగా తల్లిగారి ఆరోగ్యం మీద ఒక కన్నేసి ఉంచాలి. జీవితంలో మిగతావన్నీ ఒక ఎత్తు అయితే మన ఆరోగ్యం, మనశ్శాంతి మరో ఎత్తు కదా. మరి ఈ రెండు ముఖ్యమైన రంగాల్లో పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. చూడండి, ఆరోగ్యం విషయంలో ఈ నెల కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా గొంతు, మెడకి సంబంధించిన సమస్యలు, అలాగే షుగర్, బీపీ ఉన్నవాళ్లు జాగ్రత్తగా ఉండాలి. జీర్ణ సమస్యలు కూడా కొంచెం ఇబ్బంది పెట్టచ్చు. నా సలహా ఏంటంటే, ఏ చిన్న లక్షణం కనిపించినా అస్సలు అశ్రద్ధ చేయొద్దు. ఈ భౌతిక ప్రపంచంలో ఇన్ని ఒత్తిడ్లు, సవాళ్లు ఉన్నప్పుడు మనశ్శాంతి చాలా అవసరం. అందుకే ఈ నెలలో మీకు సహజంగానే ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ధ్యానం, ప్రార్థన, గుడికి వెళ్లడం ఇలాంటివి మీకు కావలసిన ప్రశాంతతను ఇస్తాయి. సరే, ఇప్పటిదాకా ఈ నెల ఎలా ఉండబోతోందో ఒక పూర్తి చిత్రాన్ని చూశాం కదా. ఇప్పుడు ఈ నెలని ఇంకా విజయవంతంగా, పాజిటివ్గా మార్చుకోవడానికి ఏం చెయ్యాలో కొన్ని సింపుల్ టిప్స్, రెమెడీస్ చూద్దాం.
ఈ టేబుల్ చూడండి. కొన్ని ముఖ్యమైన తేదీలు, జాగ్రత్తలు ఉన్నాయి. ఫిబ్రవరి 3, 7, 12, 18, 24. ఇవి చాలా మంచి రోజులు. కొత్త పనులు మొదలుపెట్టచ్చు. అదే సమయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, కోపాన్ని కంట్రోల్ చేసుకోండి, డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇలా కొన్ని హెచ్చరికలు కూడా ఉన్నాయి.
ఇక ఈ నెల పాజిటివ్ ఎనర్జీని ఇంకా పెంచుకోవడానికి జ్యోతిషశాస్త్రం కొన్ని సింపుల్ రెమెడీస్ సూచిస్తోంది. మీ రాశ్యాధిపతి శుక్రుడి కోసం శుక్రవారాల్లో లక్ష్మీదేవి పూజ చేయడం, అలాగే ఆయనకిష్టమైన చక్కెర, పాలు వంటి తెల్లని వస్తువులను దానం చేయడం, ఇవి మంచి ఫలితాలనిస్తాయని ఒక నమ్మకం. చివరగా ఒక్క మాట, గ్రహాలు మనకు దారి చూపిస్తాయి, అవకాశాలను మన ముందుంచుతాయి. కాని వాటిని ఎలా వాడుకోవాలన్నది మన చేతుల్లోనే ఉంటుంది. ఓర్పు, స్థిరత్వం, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకునే వివేకం, ఈ మూడు ఉంటే చాలు. ఈ నెల మీ జీవితాన్ని ఖచ్చితంగా ఒక కొత్త ఉన్నతమైన దిశలో నడిపిస్తుంది. ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఈ అద్భుతమైన నెల అందించే అవకాశాలతో మీ జీవితానికి మీరు ఏ కొత్త దిశనెంచుకోబోతున్నారు?